రాష్ట్రంలో జరగబోతున్న స్థానిక ఎన్నికలకు మరొకసారి ఎదురు దెబ్బ తగిలిందనుకోవచ్చు. ఏదైతే ఇప్పటి వరకు రెండు రోజుల క్రితం వెలువడిన స్థానిక ఎన్నికల నోటిఫికేషన్లో దానికి సంబంధించి వచ్చే నెల మూడు విడతల్లో స్థానిక ఎన్నికలు నిర్వహించబోతుంది ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి ఏదైతే సంగారెడ్డి జిల్లాలో అక్కడ ఉన్నటువంటి ఆరు వందల పదమూడు స్థానాలకు గాను అక్కడ ఉన్నటువంటి స్థానాలకి నూట పదిహేడు మాత్రమే బీసీలకు రిజర్వేషన్ కల్పించారని, దానికి సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళకి అన్యాయం జరిగిందని, ఇది ఏదైతే జీవో ఫార్టీ సిక్స్కి విరుద్ధమని, అక్కడ ఉన్న వాళ్ళకి పదిహేడు శాతం మాత్రమే దాంట్లో రిజర్వేషన్ పొందారని, అక్కడ ఉన్న వాళ్ళకి ఆ స్థానాలు నూట పదిహేడు ఇవ్వడం పైన కూడా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ అయినటువంటి ఆగమయ్య అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనిపైన వివరణ విన్న హైకోర్టు రేపు దీనిపైన విచారణ చేయబోతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ప్రభుత్వం ఫార్టీ టూ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలంటూ ఇవ్వాలంటూ కూడా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో వెలువరించిందో అప్పటి నుంచి కూడా బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతే స్థానిక ఎన్నికలు కావచ్చు, అటు మిగతా ఎన్నికలు కూడా నిర్వహిస్తామంటూ కూడా ప్రభుత్వం చెప్పుకొస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఫార్టీ టూ రిజర్వేషన్ ఇచ్చినట్లయితే అక్కడ ఏదైతే మన రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టే అవుతుంది కాబట్టి కోర్టులు కూడా దీన్ని ఎప్పటికప్పుడు కూడా ధిక్కరించడం జరుగుతుంది. హైకోర్టు కూడా గత పాత రిజర్వేషన్ల ప్రకారమే ఆ ఎన్నికలకు వెళ్లాలంటూ కూడా ప్రభుత్వానికి సూచించింది. అయితే ఈ హైకోర్టు ఏదైతే ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఆ ఈ పిటిషన్లకు కావచ్చు, మిగతా ఫార్టీ టూ రిజర్వేషన్లకు సంబంధించినట్టు ఏవైనా కావచ్చు, కానీ ఎన్నికలు మాత్రము ఈ రాజ్ ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ రిజర్వేషన్ల ప్రకారమే ముందుకు వెళ్ళాలంటూ కూడా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో కూడా స్థానిక ఎలక్షన్స్, అవి కూడా స్థానిక ఎలక్షన్స్ ను పాత రిజర్వేషన్ల ప్రకారమే కొనసాగించబోతున్నారు. దీనికి బీసీ సంఘాలు అన్నీ కూడా వ్యతిరేకత చూపిస్తున్నాయి. ఎందుకంటే ఆ బీసీలు ఎక్కువ ఉన్నందువలన వాళ్లకు రిజర్వేషన్ కల్పించ కల్పిస్తానని ప్రభుత్వం హామీ ఇచ్చినందువలనే బీసీలంతా కూడా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాం కాబట్టి బీ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను అడ్డుపెట్టుకొని ఓటు బ్యాంక్ క్రియేట్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు గెలుపొందిన తర్వాత ఇలా బీసీలందరినీ కూడా మోసం చేశారని బీసీ సంఘాలు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. అయితే చూడాలి ఎలాగా ఈ ఏవైతే స్థానిక ఎన్నికలకు ఇప్పుడు నోటిఫికేషన్ జారీ అయింది, ఆ షెడ్యూల్ను కూడా విడుదల చేశారు. షెడ్యూల్ విడుదల చేసిన సమయంలో ఇలాంటి పిటిషన్లు దాఖలు చేయడము అసలు ఎలా ముందుకెళ్తుంది ప్రభుత్వము? రేపు కోర్టులో ఈ పిటిషన్ పైన ఎవరైతే సంగారెడ్డి మాజీ సర్పంచ్ ఆగమయ్య ఏదైతే పిటిషన్ దాఖలు చేస్తారో దానిపైన రేపు హైకోర్టులో విచారణ జరగబోతుంది. స్థానిక ఎన్నికలు అసలు జరుగుతాయా లేదా, కొన్ని నెలల నుంచి కూడా ఇది ఒక కన్ఫ్యూజన్ గా మారిపోయింది. రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఎప్పుడో జరగాల్సి ఉండగా దానిపైన ఫార్టీ టూ రిజర్వేషన్ ఇవ్వాలంటూ కూడా అటు ప్రభుత్వం కావచ్చు, అటు బీసీ సంఘాలు కావచ్చు, ఎప్పటి నుంచో కూడా దీనిపైన పోరాటం చేస్తున్నాయి. అయితే దాని తర్వాత కూడా కోర్టులు దీన్ని ముందు ఏదైతే పాత రిజర్వేషన్ల ప్రకారం ముందుకెళ్లాలన్న తర్వాత కూడా ప్రభుత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీసీ వాళ్ళు కూడా ఆ పోరాటాలు చేయడం జరిగింది. దాని తర్వాత కూడా ప్రభుత్వము పార్టీ పరంగా మేము ఏదైతే ఇప్పటి వరకు పార్టీ పరంగా ఉన్నటువంటి రిజర్వేషన్లు కూడా కల్పిస్తామంటూ కూడా అటు వాళ్ళకి హామీ ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఏదైతే సంగారెడ్డి జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో కూడా అక్కడ ఎస్సీ ఎస్టీ లేకపోయినప్పటికీ కూడా అక్కడ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకే కల్పించడము, బీసీలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్లు లేకపోవడం పట్ల కూడా వీళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా కొన్ని చోట్ల మనం first time notification elections notification వచ్చినప్పటికీ కూడా అక్కడ ఎస్సీలు ఎవరు లేకపోయినప్పటికీ కూడా అక్కడ ఒక్కటే ఎస్సీ ఫ్యామిలీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు కూడా రిజర్వేషన్ అక్కడ కల్పించారు. కానీ బీసీలు చాలా మంది ఉన్న దగ్గర కూడా అక్కడ ఎలాంటి రిజర్వేషన్ కల్పించలేదు అని అయితే వాళ్ళు చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇప్పటికి చూడాలి మరి స్థానిక ఎన్నికలను రేపు జరగబోయే విచారణను ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అటు కోర్టు కావచ్చు ఇటు ప్రభుత్వం కావచ్చు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అసలు స్థానిక ఎన్నికలు జరుగుతాయా లేదా అనే దానిపైన అయితే ఇప్పుడు మనకు కన్ఫ్యూజన్ గా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అటు గ్రామ పంచాయతీలు కావచ్చు, ఎన్నో రోజులుగా సర్పంచులు లేక అటు గ్రామ నిధులు కేంద్రం నుంచి వచ్చే మూడు వేల కోట్ల గ్రామ నిధులు ఏవైతే ఉన్నాయో అవి రాక కూడా ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయి ప్రభుత్వం కూడా ఫార్టీ రిజర్వే ఫార్టీ టూ రిజర్వేషన్ కాకుండా మనం ఏవైతే కేంద్రం నుంచి విధులు రాబోతున్నాయో ఆ నిధుల కోసమే ఇప్పుడు మనం ఈ సర్పంచ్ ఎలక్షన్ కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం కూడా ముందుకెళ్ళాలని కూడా బీసీ సంఘాలను ఇప్పటికే ముందుకు తీసుకెళ్లడం జరిగింది. కానీ దీనిపైన ఇప్పటికే చాలాంత వ్యతిరేకత వచ్చినప్పటికీ కూడా ఎలక్షన్స్ వచ్చే నెల మూడు విడతల్లో జరగబోతున్నాయా లేదా అనేది రేపు నిర్ణయించబోతుంది. కెమెరామెన్ అనిల్తో నాగవాణి, హిట్ టీవీ, హైదరాబాద్.
మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.